హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ స్వాతిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నామండి. ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్ రోజు అన్నమాట. అది మా అన్నయ్య వాళ్ళ పాప బర్త్డే. ఆ బర్త్డే సెలబ్రేషన్స్ చూడండి, చర్చిలో చేసుకుందామని చెప్పేసేసి చర్చిలో చేస్తున్నారనమాట. కేక్ తీసుకొచ్చారు, అలాగే కొత్త బట్టలు తెచ్చారు. బర్త్డే మా అన్న వాళ్ళ పాపని బర్త్డే చే బర్త్డేకి ప్రేయర్ చేయమని అడుగుతుంటే తను ప్రేయర్ చేస్తుందన్నమాట. మా మమ్మీ, మా అక్క, వదిన, అన్నయ్య, బావగారు, అలాగే పెద్ద అన్నయ్య వాళ్ళు అందరం కలిసి వెళ్ళామన్నమాట. మా అన్నయ్య కింద కూర్చొని ఫొటోస్ తీస్తున్నారు. ఈ నిలబడిన అతనేమో మా బావగారు అనమాట. ఇటువైపు ఉందేమో మా వదిన. అలాగే ఈ బర్త్డే సెలబ్రేషన్స్ బిర్యానీ అనమాట. బయట నుంచి అన్నయ్య వాళ్ళు బిర్యానీ తెప్పించారు. ఇప్పుడు కేక్ అయితే కట్ చేస్తున్నాం అన్నమాట. మేము లీవ్కి చాలా లేటు వస్తామన్నమాట. అంటే సెవెన్ మంత్స్, ఎయిట్ మంత్స్, ఒక్కొక్కసారి అయితే వన్ ఇయర్ పడుతుంది అనమాట. ఈ ఇయర్ అయితే వన్ ఇయర్ తర్వాతే వచ్చాం లీవ్కి. అందుకని చూడండి, మేము ఇంకా కేక్ కట్ చేస్తున్నాం అనమాట. కట్ చేస్తా కట్ చేస్తా తీసి నేను ఒక చిన్న ముక్క అయితే పెట్టాను. మా అన్నయ్య కూతురు బర్త్డేకి నేను ఉంటూ ఏంటా అనుకుంటున్నారేమో, నే అదొక స్పెషల్ డే అనమాట అది నాకు. అందుకని చెప్పేసేసి నేను కేక్ కట్ చేస్తున్నాను. నాది బర్త్డే అనుకోండి, అందుకని కట్ చేస్తున్నాను అనమాట. అలాగే పిల్లలందరూ కేక్స్ పెడుతున్నారు, తింటున్నారు. నేను ఇంకా సైడ్ అయ్యాను అనమాట. ఇంకొకళ్ళు చిన్న చిన్నగా వెళ్ళి కేక్ పెడుతున్నారు. మా పాప అయితే రాసేస్తుంది అన్నమాట మొహానికి. నేనేం చేశానంటే మొహానికి రాయొద్దు, ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసేసి పక్కగా తీసుకొచ్చాను. ఇంకా చిన్న చిన్న పీసెస్ కట్ చేద్దామని కట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎక్కువ పెడుతుంటే దానికి నోటి నిండా వచ్చేస్తుంది తినడానికి. అందుకని చెప్పేసేసి హాఫ్ హాఫ్ కొంచెం కొంచెం పెట్టండి అని చెప్తే కొంచెం కొంచెం పెడుతూ స్టార్ట్ చేశారనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేసి పెట్టేసేస్తున్నారు కేకు. మేమైతే జమ్మూలో బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి ఆల్రెడీ నేను ఒక వీడియో మీకు పెట్టాను అనమాట. ఆ వీడియో చూడండి, అక్కడికి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో. ఇంకా అయితే తినడానికి కూడా రెడీ అయిపోయామన్నమాట. కేక్ అందరికి పెట్టేస్తున్నారు కదా, అందరు పెట్టి అయిపోతే బాగుంటుంది. నాకు కూడా చూడండి, అలాగే నాకు కూడా నాది పుట్టినరోజు అని నాకు కూడా కేక్ పెడుతున్నారు అనమాట అందరూ.
చూడండి, ఒక్కొక్కళ్ళు కేక్ పెడుతున్నారు. అలాగే పాస్టర్ గారు ఇంకా పాస్టర్ గారు అయితే ఇద్దరు నాకు కూడా కేక్ తీసుకొచ్చి పెట్టారనమాట. అందరూ చిన్న చిన్నగా పెడతా ఉన్నారు. బర్త్డే సెలబ్రేషన్స్ అంటేనే బర్త్డే మంచి ధూమ్ధామ్గా చేస్తారనమాట. కేక్ కటింగు, కొత్త బట్టలు, పిల్లలకే కాదు పెద్దలకైనా కూడా ఏంటో తెలియదు, అలాగా బర్త్డే అంటేనే చాలు మంచి హ్యాపీ సెలబ్రేషన్స్ అన్నమాట. చూడండి, అందరు వెళ్ళి కేక్ పెడుతున్నారు. <laughs> మా పాప నిలబడి ఉంటే మా పాప కూడా పెట్టేస్తున్నారు అనమాట. మా అన్నయ్య కూర్చొని వీడియో తీస్తున్నారు. అలాగే అందరూ కేక్ పెడతా ఉన్నారు. మేమైతే అక్కడే ఉన్నాము. ఇంకా యాక్చువల్గా ఆర్మీ పర్సన్ కంటే టైం అంటూ ఉండదు, లీవ్ కూడా ఎక్కువ ఉండదు. ఇప్పుడు మేము ఉంటుంది జమ్మూలో కాబట్టి మొత్తం మొత్తం కలిపి ఒక వన్ మంత్ కూడా ఇవ్వలేదన్నమాట. ట్వంటీ సెవెన్ డేస్ అట్లా ఇచ్చారు. ఆ ట్వంటీ అది సంవత్సరానికి సంవత్సరానికి ట్వంటీ సెవెన్ డేసే ఇచ్చారనమాట. ఆ ట్వంటీ సెవెన్ డేస్లో కొంచెం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, కొంచెం అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, ఎక్కడన్నా రిలేషన్ వెళ్ళాలంటే, లేదన్నా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అంటే, ఈసారి అయితే లీవ్ అయితే అస్సలు తెలియకుండా అయిపోయింది అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోయింది. అప్పుడే అయిపోయిందా సెలవు అయితే అనుకుంటున్నాం మేము. తొందర తొందరగా అయిపోయింది ప్రయాణం అయితే. మళ్ళీ నెక్స్ట్ జర్నీ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను మా వారు కేక్ పెట్టడానికి వెళ్ళాము. చూడండి, మా బాబునైతే కొట్టడానికి వెళ్తుంది, వాడు దాన్ని జుట్టు పట్టుకొని లాగుతున్నట్టున్నాడు. అదన్నమాట. మా వారైతే మొహం నిండా రాసేసారనమాట. అది రాస్తే తిరిగి మళ్ళీ దానికి పెట్టేసి నా కేక్ కూడా చూడండి తీసుకొని కేక్ కూడా తింటా వస్తున్నారు మా వారైతే ఒక పీస్ తీసుకొని. హ్యాపీ మూమెంట్స్ అండి, చాలా బాగుంటుంది సెలబ్రేషన్స్. అలాగే కేక్ కటింగ్ అయిపోయిందనమాట. చాక్లెట్స్ తీసుకొని చేతిలో పట్టుకుంది, అందరు కేక్ పెడుతున్నారు వెళ్ళేసేసి. చిన్న చిన్నగా చిన్నపిల్లలు కూడా వెళ్ళి పెట్టేస్తున్నారు. మా పాస్టర్ గారు అన్నయ్యల వాళ్ళ ఇద్దరు పిల్లలు అనమాట. ఈవిడైతే మా అక్క. చూడండి, భోజనాలు స్టార్ట్ అయిపోతున్నాయి. బిర్యానీ, దమ్ బిర్యానీ అనమాట. మా అన్నయ్య, మా వదిన, వాళ్ళిద్దరు పిల్లలు. చూడండి, బిర్యానీ అయితే స్టార్ట్ అయిపోయింది. కూర్చొని ఫస్ట్ అయితే పిల్లలకు పెట్టారు, పిల్లలతో పాటు మా వారికి కూడా పెట్టారనమాట. తింటున్నారు చూడండి, మా పాప, మా వారు, మా అక్క, బావ అందరూ, మా అక్క వాళ్ళ పిల్లలు, వదిన వాళ్ళ పిల్లలు, అలాగే పాస్టర్ అన్నయ్య వాళ్ళ పిల్లలు. చూడండి, చాలా ఒకే సర్కిల్లో కూర్చొని ఒకే దగ్గర, అది చర్చిలో అనమాట, అందరం కలిసి తింటాం. చూడండి, సో హ్యాపీ మూమెంట్ అనమాట. ఇదైతే నేను మా మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా పాప కొట్టిద్దంట మిమ్మల్ని. Please like and subscribe. అందరి ఫొటోస్ అనమాట. లాస్ట్ మూమెంట్లో అందరి ఫొటోస్ ఉంటే జ్ఞాపకం ఉంటుందని చెప్పేసి పెట్టారనమాట. Thank you for the watching. Like and subscribe. Bye bye.